Audio Jungle. Audio Jungle.
ఈరోజు ప్రెస్ మీట్గా హాజరైనటువంటి సీనియర్ నాయకులైన ఎమ్.ఆర్.పి.ఎస్ గత 31 సంవత్సరాల నుంచి సుదీర్ఘమైన పోరాటం చేస్తూ అనంతపురం జిల్లాలో అత్యధికంగా జనాభా వచ్చి ఏబిసిడి వర్గీకరణకు ఎంతో కృషి చేసినటువంటి ఈ జిల్లాకు సాధించిన విజయానికి మరి ఈ నెల 7వ తారీఖున పెద్ద సభ ఏర్పాటు చేయడం జరిగింది ఈదుమూడి నందు. ఈదుమూడిలో వర్గీకరణ నామ సంవత్సరంగా ఈసారి 2025న వర్గీకరణ నామ సంవత్సరంగా వాళ్ళు పండుగ వాతావరణం చేస్తూ, గతంలో ఎవరైతే దీన్ని స్టార్ట్ చేశారో ఈదుమూడి నుంచి, ఆ స్టార్ట్ చేసినటువంటి గ్రామస్తులు, తర్వాత ఈదుమూడి నుంచి నాయకులు అందరూ కలిసికట్టుగా, సీనియర్ నాయకులు అందరూ కలిసికట్టుగా ఆ గ్రామాన్ని 7వ తారీఖు సందర్శించి పెద్ద ఉత్సవంలా చేయదలిచి ఈరోజు అనంతపురం జిల్లాకు మాకు ఆదేశాలు ఇవ్వడం అనేది ఈదుమూడి గ్రామస్తుల నుంచి. ఆ ఈదుమూడి గ్రామస్తులు 7వ తారీఖున మరి చేస్తున్నటువంటి ఈ సందర్భాన్ని అందరి దృష్టికి పోయి ఇక్కడ ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సీనియర్ ఎమ్.ఆర్.పి.ఎస్ నాయకులు అందరూ ఇది ఒకరి విజయం కాదు, మాదిగల విజయం, ఇది అనంతపురం జిల్లా యొక్క మాదిగల విజయంగా మేము భావిస్తాం. అలాగే ఎన్నో ఏళ్ల నుంచి కష్ట నష్టాలకు విద్యా ఉద్యోగాలన్నీ పక్కన పెట్టేసి మరి అహర్నిశలు కృషి చేసి 31 సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి
ఈరోజు అనంతపురం గెస్ట్ హౌస్ నందు, ఆర్ఎంబి గెస్ట్ హౌస్ నందు ఏదైతే 31 సంవత్సరాలు ఎమ్.ఆర్.పి.ఎస్ పుట్టి దాదాపుగా 31 సంవత్సరాలు జరుగుతున్నది. ఈరోజు ఇక్కడ పెద్దలు, సీనియర్ నాయకుడు కేపీ నారాయణ స్వామి గారు, అదేవిధంగా చిన్న పెద్దన్న గారు, ఈయన కూడా సీనియర్ నాయకుడే, తమ్ముడు రాజేష్, మిగతా అనిలు, మిగతా నా తోటి రక్త బంధువులందరికీ, ప్రెస్ ముందున్నటువంటి మీరికి విలేకరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. 31 సంవత్సరాలు గడిచి ఈ 6వ తారీఖున, 7వ తారీఖున ఏదైతే యమ్.ఆర్.పి.ఎస్ పుట్టిందో ప్రకాశం జిల్లా ఈరుమూడి గ్రామం నందు స్టార్ట్ అయింది. ఆ 19 మందితో అక్కడ ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చి.
జై భీమ్. ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య కారణం, దాదాపుగా యమ్.ఆర్.పి.ఎస్ ఉద్యమం స్టార్ట్ అయ్యి 31 సంవత్సరం అయిన సందర్భంగా, అదేవిధంగా యమ్.ఆర్.పి.ఎస్ పుట్టినిల్లు దాదాపు 10 మంది సభ్యులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒంగోలు జిల్లా ఈదుమూడి గ్రామం నందు 10 మంది సభ్యులతో మాదిగల అణచివేయబడుతున్నారు. మాదిగలకు సపరేట్ కోటా కావాలనే ఉద్దేశంతో ఆ రోజు చాలామంది ఆ 10 మందికి సపోర్ట్ చేసి ఇప్పటి వరకు ఎంతోమంది వర్గీకరణ కోసం అమరులు చనిపోయిన పరిస్థితి ఏర్పడింది. వీరందరి కృషితోనే ఈ ప్రభుత్వం కూడా ప్రభుత్వం వర్గీకరణ చేసి ఈరోజు.
మందల రమేష్, లౌకిక రాజ్య పరిరక్షణ సమితి అధ్యక్షులు. 1994 జూలై 7న మాదిగ మాదిగ ఉపకులాలకు సమానంగా రిజర్వేషన్లు అందాలని ఒక ఉద్దేశంతో మాదిగల్లో ఉన్నటువంటి మేధావులు జూలై 7న 1994 ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆవిర్భవించినది. ఆనాటి నుంచి నేటి వరకు అంటే దాదాపుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పోరాట భాగంలో ఎంతోమంది అసువులు బాసి ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబాలను సైతం.
జై భీమ్. ఈరోజు అనంతపురం జిల్లా అనంతపురం ఆర్ఎంపీ గెస్ట్ హౌస్ నందు ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, ఈ నెల 7వ తారీఖున యమ్.ఆర్.పి.ఎస్ ఆధ్వర్యంలో ఒంగోలు జిల్లా ఈదుమూడి గ్రామంలో ఏ విధంగా అయితే యమ్.ఆర్.పి.ఎస్ ఉద్యమం ఎందుకోసం పుట్టిందో ఆ ఉద్యమాన్ని మేము సాధించినటువంటి క్రమంలో ఈరోజు 7వ తారీఖున ఒక పండగ వాతావరణం లాగా చేయాలని, ఇదే ఉన్న ఈ జిల్లాలో ఎంతోమంది నాయకులు యమ్.ఆర్.పి.ఎస్ ఉద్యమాల్లో పాల్గొని సుదీర్ఘంగా 30 ఏళ్ళు ఉద్యమాలు చేసినటువంటి నాయకులు ఉన్నారు కనుక ఈరోజు మేము కూడా ఆ పిలుపు ఈదుమూడి గ్రామం నుంచి ఎవరైతే మా పెద్దలు ఇచ్చారో ఆ పిలుపు మేరకు ఈరోజు మేము అనంతపురం జిల్లా ఉన్నటువంటి దళిత సంఘాలందరూ కూడా కలుపుకొని ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటి అంటే ఈరోజు ఈ యమ్.ఆర్.పి.ఎస్ ఉద్యమము మాదిగల అణిచివేతతో మొదలయ్యి వర్గీకరణ ఎప్పుడైతే సాధించుకుంటామో అప్పుడే మనకి మాదిగలందరికీ సరైనటువంటి న్యాయం జరుగుతుంది, మనందరికీ రిజర్వేషన్ ఫలాలు అందుతాయని చెప్పిన ఆ రాజు ఆనాడు ఏదైతే అంబేద్కర్ గారు కలలు కన్నాడో ఆ కలలన్నింటినీ కూడా ఈ రోజు ఉన్నటువంటి కొంతమంది మాదిగ జాతిలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నెరవేర్చే క్రమంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒప్పించి న్యాయబద్ధంగా చిక్కులన్నింటినీ కూడా తొలగించి ఈరోజు వర్గీకరణ అంశాన్ని నెరవేర్చినటువంటి సందర్భంలో మాదిగలందరం కూడా వెళ్ళి ఈదుమూడి గ్రామ చలో ఈదుమూడి గ్రామంలో మా యొక్క పండగ వాతావరణ కార్యక్రమాన్ని జరుపుకోవడానికి మేమందరం కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. అనంతపురం దళిత సంఘాలందరూ కూడా దళిత సంఘాల నాయకులు, దళిత మేధావులు, విద్యార్థి సంఘాల నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం మీ వంతుగా కృషి చేయాలని చెప్పనని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై.